బాగుంది.
సంక్రాంతికి చాలా మూవీస్ వచ్చాయి కదా, విన్నర్ ఎవరు?
హనుమానే, కానీ నా సామిరంగా ఒక కొంచెం స్ట్రైట్ పోతుంది.
సెకండ్ ప్లేస్ ఎవరికి ఇస్తారు?
సెకండ్ ప్లేస్ అయితే నా సామిరంగానే.
మేడం, సంక్రాంతికి 4 సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా, ర్యాంకింగ్ ఎలా ఇస్తారు మేడం మీ ప్రకారం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నా సామిరంగకి ఇస్తాను. స్పెషల్ నాగార్జున ఫ్యాన్ నేను, సో నాకు చాలా ఇష్టం. సో అండ్ మల్టీ స్టార్ కాబట్టి చాలా బాగుంది. అండ్ సెకండ్ వచ్చేసి మన గుంటూరు కారానికి ఇస్తాను. మహేష్ బాబు ఇరగా తీశాడు అండ్ సాంగ్స్ కూడా బాగున్నాయి అండ్ స్టోరీ కూడా కొత్తగా ఉంది. అండ్ థర్డ్ వచ్చేసి సైంధవ్కి ఇస్తాను. అండ్ వెంకటేష్ గారు చాలా బాగా చేస్తారు కామెడీ అది ఇది. సో ఫోర్త్ వచ్చేసి హనుమాన్.
సూపర్ అంటే విన్నర్.
సంక్రాంతి విన్నరా బాబు? మరి మరి సెకండ్ ప్లేస్ ఎవరికి ఇస్తారు?
హనుమాన్ అన్న, హనుమాన్ తర్వాత జై బాబు, తర్వాత హనుమాన్.
ఫస్ట్ బాబు అండి, సంక్రాంతి హీరో మహేష్ బాబు.
సంక్రాంతి విన్నరా?
చాలా పెద్ద సినిమా ఇది.
రన్నరా? విన్నర్ ఎవరు మరి?
హనుమాన్.
ఈ సంక్రాంతికి చాలా సినిమాలు వచ్చాయి కదా, ఎవరు విన్నర్?
నాగార్జునే.
నాగార్జునే అంటే ఫస్ట్ ప్లేసా నాగార్జున?
First place.
Second ఎవరికి ఇస్తారు మరి?
హనుమాన్.
Guntur Kaaram చూశాను, హనుమాన్ చూశాను, సైంధవ్ చూశాను, నా సామిరంగ చూశాను. వీటిల్లో ఏ మూవీకి ఉండే పాత్ర ఆ మూవీకి ఉంది. కాకపోతే నా కోరిక as a cinephile, as a movie లవర్గా నా తాపత్రయం ఏంటంటే హనుమాన్కి ఇంకొంచెం మూవీ థియేటర్స్ ఎలకేట్ చేసి ఉంటే బాగుండేది. బట్ ఏ మూవీకి ఉండే
ప్రకారం ఆర్డర్ ఎలా చెప్తారు Sankranti winners 1 2 3 4 ranking?
నన్ను క్షమించాలి, ఒక్కదానికి నేను ఆన్సర్ ఇవ్వలేను. ఎందుకనంటే ఈ మూవీ టెక్నీషియన్స్ వీళ్ళు ఎంతో కష్టపడి తీస్తారు, 1200 1500 మెంబర్స్. సో నేను కేటగరైజ్ చేయలేనండి. కానీ హనుమాన్ మాత్రం ఆల్వేస్ నెంబర్ 1.
Thank you.
కింగ్కి నాకు తెలిసి కంబ్యాక్ ఇది. సంక్రాంతికి కింగ్ కంబ్యాక్ ఇచ్చాడు నాగార్జున గారు. సెకండ్ ప్లేస్లో నిలిచిన మూవీ నా సామి రంగ నాకు తెలిసినంత. హనుమాన్ నేను ఇచ్చే అంటే నేను నా పరంగా హనుమాన్ సెకండ్ ప్లేస్లో నా సామి రంగ, థర్డ్ సైంధవ్, ఫోర్త్ గుంటూరు కారం.
సూపర్ గా ఉంది.
నాగార్జున గారు ఎలా తీశారు?
Super acting, mind blowing.
Allari Naresh
మొత్తం ఎమోషనల్ ఉంది లాస్ట్ సీన్.
బ్లాక్ బస్టర్ ఆ మూవీ?
పక్కా బ్లాక్ బస్టర్.
సంక్రాంతికి ఏం సినిమాలు చూసారు ఇంకా?
ఇదే ఫస్ట్ సినిమా.
సంక్రాంతి విన్నర్ అనుకోవచ్చా మూవీ?
పక్కా.
సంక్రాంతి అంటే నాగార్జునదే.
సంక్రాంతి విన్నర్ నాగార్జున.
ప్రూవ్ చేసుకుని మళ్ళీ ప్రూవ్ చేసుకుని సంక్రాంతి నాగార్జున విన్నర్.
విన్నరా రన్నరా సినిమా?
విన్నర్ అన్న.
నెక్స్ట్ లెవెల్. అగో బాబాయ్ కూడా వచ్చాడు. విన్నర్ విన్నర్.
అంజిగాడి క్యారెక్టర్ సూపర్ అన్న.
ఈసారి పండక్కి నా సామి రంగా, ఈసారి పండక్కి నా సామి రంగా అన్న సినిమా సూపర్ హిట్.
కొట్టాడా నాగార్జున? సంక్రాంతి విన్నరా?
విన్నర్ కాలే కానీ ఓకే.
విన్నర్ ఎవరు మరి?
ఇంకా మొత్తం చూడలేదుగా, ఇంకా రెండే. అఖిల్ విన్నర్.
బాగుందండి, బాగుంది.
హిట్ కొట్టాడా?
హిట్ కొట్టారు.
సంక్రాంతి విన్నర్ ఎవరు మరి?
సంక్రాంతి 4 సినిమాలు వేరే అన్ని బాగున్నాయి, ఏం ప్రాబ్లం లేదు, అన్ని బాగున్నాయి.